హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న తమిళనాడులో all party meeting against the delimitation of you know Lok Sabha parliament constituencies as well as మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు తర్వాత according to eighty fourth constitutional amendment అది ఏదైతే సీలింగ్లో ఉందో nineteen seventy six seventy one census తర్వాత ఇప్పటివరకు delimitation of you know parliament as well as assembly స్థానాలకు డీలిమిటేషన్ జరగలేదు. సో దాన్ని రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఎప్పుడన్నా చేసేదానికి గవర్నమెంట్ ఆఫ్ india బీజేపీ ప్లాన్లో ఉంది కాబట్టి దానివల్ల డీలిమిటేషన్ ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం జరిగితే కానీ జనరల్గా delimitation of you know assemblies assemblies అవనివ్వండి, లోక్సభ సీట్లు అవనివ్వండి, బేస్డ్ ఆన్ the population జరుగుద్ది కాబట్టి సౌత్ ఇండియాలో ఉన్నటువంటి స్టేట్స్ నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత గత యాభై సంవత్సరాల్లో సెవెంటీ వన్ నుంచి ఈరోజు ఆల్మోస్ట్ you know twenty ఫైవ్లో ఉన్న ఫిఫ్టీ ప్లస్ ఇయర్స్లో మనం చూసుకున్నట్లయితే education policy, better education policy, better health policy and better population control మెజర్స్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసి సౌత్ ఇండియన్ స్టేట్స్ మొత్తం కూడా ఒక పాపులేషన్ న్యూట్ర you know control చేయగలిగినాయి లేదా టోటల్ ఫెర్టిలిటీ రేట్ రేట్స్ని అయితే తగ్గించగలిగినాయి. దీనివల్ల దక్షిణ భారతదేశంలో పాపులేషన్ తగ్గింది. ఉత్తర భారతదేశంలో ఎడ్యుకేషన్ పాలసీ బాగాలేదు, హెల్త్ పాలసీస్ బాగాలేవు. అండ్ ఉత్తర భారతదేశంలో పాపులేషన్ కంట్రోల్ you know measures ఏవి ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల ఉత్తర భారతదేశంలో మరీ ముఖ్యంగా హిందీ స్పీకింగ్ స్టేట్స్లో అమాంతంగా you know population explosion అయితే జరిగింది. దానివల్ల ఏం జరిగింది, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి పాపులేషన్ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి మూడు నాలుగు రాష్ట్రాల పాపులేషన్, సౌత్ ఇండియాలో ఉన్నటువంటి నాలుగు మూడు మూడు రాష్ట్రాల పాపులేషన్ మొత్తం చూసుకుంటే ఒక ఉత్తరప్రదేశ్లోనే ఉంది. ఈ రకంగా చూసుకుంటే ఇప్పుడు delimitation exercise twenty twenty six తర్వాత జరిగినప్పుడు రీసెంట్ you know census ప్రకారమే జరగాలి. ట్వంటీ ట్వంటీ సిక్స్ తర్వాత వచ్చే మొదటి సెన్సస్ లెక్కల ప్రకారం అయితే డీ డీలిమిటేషన్ జరగాల according to eighty fourth constitutional amendment act. ఆ రకంగా జరిగితే కానీ ఉత్తర భారతదేశంలో జనాభా ఆబ్వియస్గానే ఎక్కువ ఉన్నారు, సౌత్ ఇండియాలో పాపులేషన్ కంట్రోల్ ఉంది కాబట్టి నేను అర్లియర్ వీడియోలో చెప్పే ఉత్తరప్రదేశ్లో ఇప్పుడున్న ఎనభై స్థానాలకి మించి అది నూట నలభై ఐదు నూట యాభై స్థానాల మధ్యకి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. అండ్ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్న పాపులేషన్ కంట్రోల్ చేయడం వల్ల డెఫినెట్గా ఇక్కడ Lok Sabha as well as assembly స్థానాలు తగ్గేదానికి ఆస్కారం ఉంది. అసెంబ్లీ స్థానాలు తగ్గినా పర్లేదు కానీ పార్లమెంట్లో మరీ ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో భాగస్వామ్యులుగా ఉండే ఏర్పడే దాంట్లో భాగస్వామ్యాలుగా ఉండేటువంటి లోక్సభ స్థానాలు తగ్గితే మాత్రం సౌత్ ఇండియా నుంచి స్టేట్స్కి ఏవైతే ఉన్నాయో ఆ బార్గెనింగ్ పవర్ తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని తమిళనాడు ముఖ్యమంత్రి సౌత్ ఇండియా నుంచి you know ఈ డీలిమిటేషన్ ఎక్సర్సైజ్కి అగెనెస్ట్గా ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని పార్టీల ఎంపీలతో కలిపి ఒక జాయింట్ యాక్షన్ కమిటీని you know joint action కమిటీని you know constitute చేస్తానని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ తమిళనాడులో నేను జరిగినటువంటి ఏదైతే డీలిమిటేషన్ అగెనెస్ట్గా ఆల్ పార్టీ మీట్ ఏదైతే జరిగిందో అందులో డిఎంకే, కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలు, ఏఐడిఎంకే, కొత్తగా పెట్టినటువంటి తమిళ యాక్టర్ విజయ్కి సంబంధించినటువంటి టీవీకే పార్టీ కూడా పార్టిసిపేట్ చేసింది. బట్ బీజేపీ బీజేపీ మిత్రపక్షాలుగా ఉన్నటువంటి పార్టీలు అయితే ఆ you know మీట్లో పార్టిసిపేట్ చేసే ప్రయత్నం అయితే చేయలేదు. ఇక్కడ ఈ మీటింగ్ మీటింగ్ యొక్క అవుట్కమ్ ఏంటి అంటే అది టీవీకే కానివ్వండి, డి డిఎంకే పార్టీ కానివ్వండి, చాలా క్రిస్టల్ క్లియర్గా చాలా కేటగారికల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఏదైతే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ ఏదైతే ఇప్పుడు ఏదైతే లోక్సభ స్థానాలు ఉన్నాయో nineteen seventy one census base ప్రకారం ఉన్నాయి కాబట్టి nineteen seventy one బే you know census డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని ఇంకొక you know thirty years continue చేయగలిగితే అప్పటికైనా నార్త్ ఇండియాలో ఉన్నటువంటి స్టేట్స్ పాపులేషన్ you know control చేసి ఒక you know normalcy situation తెస్తాయో లేదో చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని కానీ ఇప్పుడు ఉన్న జనాభా లెక్కల ప్రకారం చూస్తే సౌత్ ఇండియాకు తీరని అన్యాయం జరిగేదానికి ఆస్కారం ఉందనేసి చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని క్యారీ ఫార్వర్డ్ కానీ చేయగలిగితే డెఫినెట్గా ఫెడరల్ స్ట్రక్చర్, మరీ ముఖ్యంగా నార్త్ వర్సెస్ సౌత్ రాష్ట్రాలకు ఉన్నటువంటి డిస్పారిటీ అమాంతంగా పెరిగేదానికి ఆస్కారం ఉంది. దీనివల్ల సౌత్ ఇండియన్ స్టేట్స్ ఏవైతే ఉన్నా ఉన్నాయో అవి నార్త్ ఇండియన్ you know రాజకీయ గుత్తాధిపత్యాన్ని దయాదాక్షిణ్యాల మీద బతకాల్సి ఉంది. ఇప్పటికే ఆల్మోస్ట్ you know north ఇండియాలో ఏ పార్టీ పవర్, ఏ పార్టీకి మెజారిటీ వస్తే ఆ పార్టీ దయాదాక్షిణ్యాల మీదే సౌత్ ఇండియా you know ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది కానీ ఇప్పటి కానీ ఈ కొత్త డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ని కానీ ముందుకు తీసుకెళ్ళగలిగితే ఒక ఉత్తరప్రదేశ్ నుంచే దగ్గర దగ్గరగా నూట నలభై ఐదు మంది నుంచి నూట యాభై మంది లోక్సభ ఎంపీలు వచ్చేస్తే గవర్నమెంట్ని డిసైడ్ చేసే దాంట్లో you know ఇంకొక రెండు రాష్ట్రాల్లో మెజారిటీ వస్తే సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరు గవర్నమెంట్ని ఫామ్ చేయాలని డిసైడ్ అయిపోతుంది. అలాంటప్పుడు సౌత్ ఇండియాలో ఏ పార్టీలు ఏ రకంగా గొంతు చించుకున్నా కానీ ఉపయోగం లేకుండా అయిపోతుంది. తద్వారా దేశంలో ఫెడరల్ స్ట్రక్చర్ దెబ్బతినేదానికి ఆస్కారం ఉంటుంది. సౌత్ ఇండియాకు ఉన్నటువంటి రిప్రజెంటేషన్ చాలా ఘోరంగా దెబ్బతినేదానికి ఆస్కారం ఉంది. దీనివల్ల ఓవరాల్గా balance between the north and south దెబ్బతినేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ ఎక్సర్సైజ్ మొత్తాన్ని నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారం ఉన్నటువంటి సీలింగ్ ఏదైతే ఉందో ఆ సీలింగ్ని ఇంకో థర్టీ ఇయర్స్ కంటిన్యూ చేయాలనేసి మాత్రం D M K party and south India తమిళనాడులో ఉన్నటువంటి మెజారిటీ పార్టీల అభిప్రాయము. సో మరి దాన్ని కంటిన్యూ చేస్తారా లేదా అనేది మాత్రం ఇప్పటికైతే తెలియదు. బీజేపీ నుంచి చెప్తుంది ఏంటంటే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ జరిగినా కానీ సౌత్ ఇండియాలో ఏ రాష్ట్రానికి అన్యాయం జరగదని చెప్తున్నారు, కానీ న్యాయం చేస్తామని అయితే మాత్రం చెప్పట్ల. అన్యాయం జరగదు అంటే న్యాయం జరుగుద్దని అయితే కాదు. సో బీజేపీ you know మైండ్లో ఏముందనేది ఎవరికి తెలియని పరిస్థితి ఇక్కడ. సో ఈ ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ను దృష్టిలో పెట్టుకుంటే సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, కేరళ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, తమ్ telangana కానివ్వండి, ఆర్ఎల్స్ తమిళనాడు అవనివ్వండి, అన్ని రాష్ట్రాలు కొంచెం గట్టిగానే మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ andhrapradesh అనే ఒక రాష్ట్రం మాత్రం బీజేపీకి చెంచాలుగా ఉన్నటువంటి chandrababunaidu గారు యాజ్ వెల్ యాజ్ pawankalyan గారు మాత్రం డీలిమిటేషన్ మీద కానీ, లేకపోతే హిందీ లాంగ్వేజ్ ఇంపోజిషన్ మీద కానీ, లేకపోతే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాల మీద ఫెడరల్ స్ట్రక్చర్ మీద చేస్తున్నటువంటి దాడి అవ్వనివ్వండి, like you know U G C draft regulation తీసుకొచ్చి యూనివర్సిటీ యూనివర్సిటీస్ మొత్తాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో తీసుకోవాలనుకుంటున్నది దుర్బుద్ధి ఏదైతే, ఇలాంటి సెన్సిటివ్ అంశాల మీద andhrapradesh ఒక్కటే సౌత్ ఇండియా నుంచి రాష్ట్రాల యొక్క హక్కులు కాపాడటం కోసం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. మిగిలిన అన్ని రాష్ట్రాలు కూడా వారి వారి స్థాయిలో గట్టి పైన ఫైట్ చేసే ప్రయత్నం చేస్తుంది. చూడాలా రాబోయే రోజుల్లో స్టాలిన్ గారు చెప్పినట్టు జాయింట్ యాక్షన్ కమిటీని సౌత్ ఇండియన్ స్టేట్స్కి సంబంధించినటువంటి అందరు ఎంపీలతో కలిపి కాన్స్టిట్యూట్ చేయగలిగి సౌత్ ఇండియా నుంచి అన్ని పార్టీల ఎంపీలు పార్లమెంట్లో కానీ గట్టి ఎన్నో పెద్ద మొత్తంలో కానీ ప్రొటెస్ట్ చేయగలిగితే ఈ బీజేపీ యొక్క దుర్బుద్ధి ఏదైతే ఉందో, బీజేపీ యొక్క ద్వంద్వ విధానాలు ఏవైతే ఉన్నాయో, అండ్ బీజేపీ యొక్క discriminatory nature towards nature South India ఏదైతే ఉందో, లేకపోతే బీజేపీ discriminatory natures towards opposition ruling state ఏదైతే ఉందో ఖచ్చితంగా దాన్ని కౌంటర్ చేసేదానికైతే ఆస్కారం ఉంది. కానీ ఇందులో andhrapradesh కి సంబంధించినటువంటి పార్టీలు జాయింట్ యాక్షన్ కమిటీలో పార్టిసిపేట్ చేస్తాయా చేయవా అనేది కూడా బిగ్ క్వశ్చన్ మార్క్గానే ఉంది. andhrapradesh నుంచి అయితే ఉండేదానికి ఆస్కారం చాలా తక్కువ, ఎందుకంటే బీజేపీకి almost you know Janasena and T D P పొత్తులో ఉన్నారు కాబట్టి మెజారిటీ ఎంపీలు వాళ్ళే ఉన్నారు కాబట్టి andhrapradesh నుంచి tdp janasena నుంచి ఎవరు వచ్చేదానికి ఆస్కారం లేదు. అండ్ తమిళనాడు నుంచి యాజ్ యూజువల్గా అన్ని పార్టీలు రిప్రజెంటేషన్ ఉన్న వాళ్ళు అందరూ ఉంటారు. telangana నుంచి కూడా ఆల్మోస్ట్ you know Congress ఎంపీలు ఉండేదానికి ఆస్కారం ఉంది, ఎందుకంటే తమిళనాడులో ఉన్నటువంటి డీఎంకే కాంగ్రెస్ పార్టీ రెండు మిత్రపక్షాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా telangana ఎంపీలు ఉండేదానికి ఆస్కారం ఉంది. కర్ణాటక ఆబ్వియస్గా కాంగ్రెస్ రూలింగ్ స్టేట్ కాబట్టి కర్ణాటక నుంచి ఎంపీలు ఉండేదానికి ఆస్కారం ఉంది. Kerala as usually left against B J P ఉంది కాబట్టి డెఫినెట్గా కేరళ నుంచి కూడా ఎంపీలు ఉండేదానికి ఆస్కారం ఉంది. కానీ ఈ జాయింట్ యాక్షన్ కమిటీలో andhrapradesh నుంచి ఎంపీలు ఉంటారా లేదా అనేది ఒక బిగ్ బిలియన్ డాలర్ క్వశ్చన్. దానికి రాబోయే రోజుల్లో ఈ జాయింట్ యాక్షన్ కమిటీని ఫైనో కాన్స్టిట్యూట్ చేసిన తర్వాత మాత్రమే దీనికి మనకు సమాధానం దొరికేదానికి ఆస్కారం ఉంది. ఒకటైతే నేను చాలా క్లియర్గా చెప్పగలను, రాష్ట్రాల యొక్క ఇంట్రెస్ట్లను కాపాడే దాంట్లో సౌత్ india లో వేరే రాష్ట్రాలు ఫైట్ చేస్తున్నంత గట్టిగా గట్టిగా కాదు అసలు సౌత్ india లో వేరే రాష్ట్రాలు ఫైట్ చేస్తున్నంత ఇదిగా andhrapradesh అయితే ఫైట్ చేయట్లేదు. andhrapradesh అసలు రాష్ట్రాల యొక్క హక్కుల్ని కంప్లీట్గా వదిలేసి వాళ్ళ పొలిటికల్ సర్వైవల్ కోసం బీజేపీకి సరెండర్ అయ్యి వాళ్ళు పనిచేస్తున్నారు. దానివల్ల రాష్ట్రానికి రాబోయే తరాలకి చాలా పెద్ద మొత్తంలో నష్టం జరగబోతూ ఉంది. దీన్ని కనీసంలో కనీసం మేల్కొని మిత్రపక్షంలో ఉంటూ కూడా మా రాష్ట్రానికి అన్యాయం జరిగే అంశాలని మీ దృష్టికి తీసుకొస్తున్నాయి, ఇవి మాకు అన్యాయం జరగకుండా చూడండి అని చెప్పగలిగితే బాగుంటుంది. కానీ వీళ్లకు రాజకీయంగా అంత నిటారైన వెన్నుముక లేకపోతే అంత కరేజియస్ లీడర్షిప్ ఉందని అయితే నాకైతే కనపడట్లేదు. కానీ వేరే సౌత్ india లో ఉన్నటువంటి వేరే రాష్ట్రాల ఒత్తిడి వల్ల ఖచ్చితంగా సౌత్ india కి మేలు జరిగితే అందులో andhrapradesh కూడా ఉంటుంది. andhrapradesh లో ఉన్నటువంటి పార్టీలు పార్టిసిపేట్ చేయకపోయినప్పటికీ వేరే పార్టీల యొక్క ఎఫర్ట్స్ డెఫినెట్గా andhrapradesh కి you know south india కి ఏదైనా బెనిఫిట్ జరిగితే ఆ బెనిఫిట్ ఆంధ్రాకు కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. Thank you.